హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీకోసం ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, మీరు ఈ మనసులో మీ మనసులో ఉండే వ్యక్తి కోసం wait చేయాలా, లేదంటే move on అయిపోవాలా? సో మీకు నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ ఉంది, చాలా కాలంగా మీరు మాట్లాడుకోవట్లేదు. సో మీ మనసులో ఇప్పుడు ఈ క్వశ్చన్ ఉందన్నమాట, అసలు మీరు wait చేయాలా, move on అయిపోవాలా? ఎందుకంటే చూద్దాం, అంటే వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, అసలు వస్తారా, ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? కరెక్టే, వాళ్ళకి ప్రేమ ఉంది, వాళ్ళకి ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అసలు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా? సో వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా ఎంతసేపు దూరం నుంచే మిమ్మల్ని లవ్ చేస్తూ ఉంటే పనులు జరగవు కదా. అదనమాట మనకి ఈరోజు టాపిక్. అసలు మీ రీయూనియన్ అవుతుందా, రీకన్సిలియేషన్, మీరిద్దరూ కలుస్తారా మళ్ళీ, ఈ సపరేషన్ ఎండ్ అవుతుందా లేదా, ఇది మన టాపిక్. ఓకేనా? సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు మెయిల్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి, నేను డీటెయిల్స్ అనేవి ఇస్తాను. రీడింగ్స్ అనేవి పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, ఛార్జబుల్. మీరు పే చేయగలను అనుకుంటే అప్పుడు కాంటాక్ట్ అవ్వండి, సరేనా? So let start the reading. Energy exchange కోసం మీరు లైక్, షేర్, కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా రీడింగ్స్ అనేవి రెజినేట్ అవుతాయి. ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నాకు అవన్నీ చదివే టైము ఉండదు, కానీ మ్యాక్సిమం చదువుతాను నేను, మ్యాక్సిమం చదవటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అంటే సండేస్ అప్పుడు అప్పుడు కూర్చొని మొత్తం కామెంట్స్ అన్నీ చదువుతాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు పెట్టే పాజిటివ్ కామెంట్స్, ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తారు నాకు. అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే గాడ్ బ్లెస్ you. సరే చూద్దాము అసలు మీ రీయూనియన్ అవుతుందా లేదా, మీరు ఇద్దరు మళ్ళీ కలుస్తారా లేదా, ఈ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ మళ్ళీ ముగిసిపోతుందా లేదా చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే పర్సన్ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు, మీ గైడెన్స్ ఏంటి అసలు ఈ కనెక్షన్కి? ఓకే, నేను షఫుల్ చేసినప్పుడు మీ పర్సన్ గురించి మీరు ఆలోచించండి, తలుచుకోండి. సో వాళ్ళ పేరును మూడు సార్లు తలుచుకోండి, మీకు ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. ఓకేనా? Choose a new direction, listen to your intuition within next few weeks. Okay, so reconciliation, reunion అనేది మీకు ఖచ్చితంగా విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లోనే మీకు జరుగుతుంది. లిజన్ టు your intuition అంటే మీకు ఆల్రెడీ ఒక ఇంట్యూషన్ చెప్తుండొచ్చు, లేదంటే మీకు ఏమైనా సైన్స్ కనిపిస్తుండొచ్చు, ఏంజల్ నెంబర్స్ కనిపిస్తూ ఉండొచ్చు, లేదంటే వైట్ ఫెదర్స్ కనిపిస్తూ ఉండొచ్చు, కాయిన్స్ కనిపిస్తూ ఉండొచ్చు, రిపీటెడ్ నంబర్స్ కనిపిస్తూ ఉండొచ్చు. సో ఇవన్నీ ఏంటంటే బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉండొచ్చు. ఇవన్నీ ఏంటంటే పాజిటివ్ సిగ్నల్స్ అనమాట. అంటే ఏంజల్స్ మీతో పాటే ఉన్నారు, మీకు వాళ్ళు వాళ్ళ సమర్థతను చెప్తున్నారు. అంటే you are on the right path, you are on the right direction అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇవన్నీ ఏంటంటే మీ ఇంట్యూషన్ చెప్తాయన్నమాట. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ మనసు ఏం చెప్తుంది మీకు, మీరు ఆ వ్యక్తిని తలుచుకున్నప్పుడు మీ మనసులో కలిగే ఫీలింగ్స్ ఏంటి, అంటే మీ కోపం వస్తుందా, ద్వేషం వస్తుందా, ప్రేమ వస్తుందా, సాడ్నెస్సా, ఇవన్నీ మీరు గమనించుకుంటే మీకే అర్థమైపోతుంది అసలు. ఓకేనా? So choose a new direction. So మీరు ఒకే విధంగా ఆలోచించకుండా ఇంకో విధంగా ఆలోచించండి, ఇంకో విధంగా ప్రయత్నించండి, ఖచ్చితంగా ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది. ఓకే సరే చూద్దాము. మీరు wait చేయాలా, move on అయిపోవాలా? మీరు wait చేయాలా, move on అయిపోవాలా? సో మీ రీయూనియన్ అనేది జరుగుతుంది with in next few weeks. ఎంతో దూరంలో లేదు, దగ్గరలోనే ఉన్నారు. So with in next few వీక్స్లో మీరు కలుస్తారు. క్లెయిమ్ చేసుకోండి రీడింగ్, పాజిటివ్ రీడింగ్ వస్తుంది. మీరు wait చేయాలా, move on అయిపోవాలా? The Tower, the Magician, the Emperor. Okay, bottom of the deck వచ్చేసి టెంపరెన్స్. సో మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ నాకు కనిపించే రాశులు చెప్తాను. మేషరాశి చాలా ప్రామినెంట్గా ఉంది. మేషరాశి, ధనస్సు రాశి, కుంభరాశి, సింహరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక టవర్ మూమెంట్ అనేది వచ్చింది. ఓకేనా? సో ఇద్దరు అసలు అనుకోలేదు మీరిద్దరూ ఎంతో లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు, ఎంతో ప్రేమగా ఉంటారు అని చెప్పేసి మీరు ఎన్నో కలలు కన్నారనమాట. కానీ ఏదో ఒక సడన్గా ఒక టవర్ మూమెంట్ వచ్చింది, మొత్తం కొలాప్స్ అయిపోయింది. మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి, చాలా పరువు నష్టమైంది, అందరికీ విషయం తెలిసిపోయింది. ఇంకా మీరిద్దరూ కలుస్తానంటే కూడా ఇంకా అసలు సొసైటీ ఏమంటారు, ఫ్యామిలీ ఏమంటారు, ఫ్రెండ్స్ ఏమంటారు, సో ఈ విధమైనటువంటి అనుమానాలు వచ్చేస్తున్నాయి అనమాట మీ మనసులో. సో దానివల్ల ఏంటంటే మీరు ఇప్పుడు కలవాలంటే కూడా మీకు మనసులో ఒక రకమైన భయం, లేదు నేను నిజంగా కలిస్తే ఎలా ఉంటుందో ఏమో, అసలు మా ఇద్దరికి మధ్యలో మళ్ళీ ఇలాంటి గొడవలు రాకుండా ఉంటాయా, అలా ఇలా అని చెప్పేసి మీరు ఇద్దరికీ ఉంది ఈ విషయం. అంటే ఈ భయం అయితే మీ ఇద్దరి మనసులోనే ఉంది. సో ఎవరో మీకు భయపెట్టారు, అది మీ ఫ్యామిలీ వాళ్ళు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, సొసైటీ అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే మీరిద్దరూ కలవాలంటే కూడా చాలా భయపడుతున్నారు.
ప్లస్ ఈ వ్యక్తి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఈగో అండ్ ప్రైడ్ ఉంది. ఎంతసేపు మీ ఐ మీ అన్నట్టుగా, అంటే నేను, నా ఫ్యామిలీ, నా లైఫ్, నా హెల్త్, నా హ్యాపీనెస్, అటువంటి కొంచెం స్టబన్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. ప్లస్ చాలా మ్యానిపులేటివ్ పర్సన్ కూడా. వాళ్ళకి ఏదైనా కావాలంటే వాళ్ళకి ఎలా పని జరిపించుకోవాలనేది వాళ్ళకి తెలుసు. చాలా డామినేటింగ్ అని చెప్పచ్చు, చాలా కంట్రోలింగ్ అని చెప్పచ్చు. కానీ అట్ the same time వాళ్ళు చెప్పినట్టుగా కానీ మీరు వింటే వాళ్ళు మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. అంటే మొత్తం రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకుంటారు. అటువంటి ఎంపరర్ అనమాట వాళ్ళు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఈ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళపై వాళ్ళకి ఎక్కువ నమ్మకం అనమాట. నేను ఏదన్నా చెప్పానంటే అదే జరుగుతుంది, నీకేం తెలీదు, నువ్వు నా మాట విను, నువ్వు చిన్నపిల్లవి, లేదంటే నువ్వు అమాయకురాలివి, అమాయకుడివి, అట్లా ఇట్లా అన్నట్టుగా వాళ్ళు కొంచెము ఇదనమాట. తనపై తనకు నమ్మకం ఎక్కువ, ఎదుటి వాళ్ళని వాళ్ళకన్నా తక్కువగా చూస్తారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి పైకి వచ్చిన మనిషి, అంటే బాగా కష్టపడి హార్డ్ వర్క్ చేసి వాళ్ళు ఈ పొజిషన్లో వచ్చారు. వాళ్ళు ఏ ఆ జాబ్లో అయితే ఉన్నారో వాళ్ళు కష్టం మీద వాళ్ళు పైకి వచ్చారనమాట. సో దానివల్ల వాళ్ళపైన వాళ్ళకి నమ్మకం ఎక్కువ. సో వాళ్ళకి మేనిఫెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ మీతో బ్యాలెన్స్ రావాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని ఒక సోల్మేట్గా అనుకుంటున్నారు, వాళ్ళ శరీరంలో అర్ధ భాగం అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసారంటే ఇది టెంపరెన్స్ ఏం చెప్తుందంటే ఇద్దరు అర్ధనారీశ్వరి ఫోటో దగ్గరగా చూసారంటే అర్ధనారీశ్వర అని ఉంది చూసారా. సో సగం భాగం వాళ్ళ జీవితంలో సగభాగం మీరు, వాళ్ళ శరీరంలో సగభాగం మీరు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానికనేసి మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్లోకి. కానీ టైం తీసుకుంటున్నారు. చాలా స్లో మూవింగ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తూ ఉంది. ఏప్రిల్ మంత్ నంబర్ ఫోర్ అనేది చాలా ప్రామినెంట్గా ఉంది. నంబర్ సిక్స్ కూడా ప్రామినెంట్గా ఉంది. సో వీళ్ళు ఏంటంటే ఎలాగో ఒకలాగా వాళ్ళకై వాళ్ళు మీ దగ్గరికి రారు, కానీ ఏదో ఒక మిరకల్ జరిగి మీరిద్దరూ కలిస్తే బాగుండు అన్నట్టుగా వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ప్రేయర్స్ చేస్తున్నారు. వాళ్ళు ఏదైనా ఒక క్యాండిల్ మ్యాజిక్స్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ కానీ ఏదో ఒకటి వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని వదిలి ఉండటం అనేది వాళ్ళకు కూడా చాలా కష్టంగానే ఉంది. ఇప్పుడు మీరు ఎంత అయితే బాధపడుతున్నారో ఈ వ్యక్తి కూడా అంతే బాధపడుతున్నారు మీరు లేకపోవడం వల్ల. ఓకేనా? సో ఇంకా చూద్దాము, మీరు should you wait or move on. మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా? ఇప్పుడు వీళ్ళ ఫీలింగ్స్, వీళ్ళ ఎనర్జీస్ అయితే మనకు తెలిసాయి. చూద్దాము, మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా?
Should you wait or move on? మీరు wait చేయాలా లేదంటే ముందుకు వెళ్ళిపోవాలా? Should you wait or move on? మీరు wait చేయాలా ముందుకు వెళ్ళిపోవాలా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మీరు wait చేయాలా move on అయిపోవాలా? మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Should you wait or move on? Knight, Knight of Wands, the Empress, Three of Wands. Wands energy ఎక్కువ ఉంది చూసారా, టూ ఆఫ్ వాండ్స్. సో వాళ్ళు ఇది ఎక్కువ ఏరీస్, లియో, సాజిటేరియస్ ఎక్కువగా కనిపిస్తూ ఉందండి నాకు. Okay, the Wheel of Fortune, two of sorry Knight of Swords, the Fool, Page of Swords, Three of Swords, the Chariot, Four of Swords. So వీళ్ళైతే యాక్షన్ అయితే చాలా స్లో అండి, తీసుకునేలాగా నాకు కనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళకి చాలా భయం ఉంది. కాకపోతే వాళ్ళ మనసులో అయితే మీకు యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి. ఎందుకంటే ఇక్కడ Knight of Wands, Knight of Swords రెండు ఏంటంటే ఎంత పరిగెత్తి మీ దగ్గరికి వచ్చి అంత ఫాస్ట్గా మీతో ముందుకు వెళ్ళాలి, ఒక ఫైటింగ్ లాగా, ఒక ప్యాషన్, రెండు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే ఒకటేమో ఫైటింగ్, ఇంకోటి వచ్చి ప్యాషనేట్ ఎనర్జీ, అంటే పరిగెత్తు వచ్చి మీతో ఫిజికల్ కాంటాక్ట్ పెట్టుకొని అంటే ప్యాషనేట్ లవ్ అనమాట. ఇవి రెండు ఎనర్జీలు వాళ్ళ దగ్గర కనిపిస్తూ ఉన్నాయి. కానీ రియాలిటీకి చూస్తే కనుక వాళ్ళు రెస్ట్ అండ్ రిజువినేషన్లో ఉన్నారు ప్రస్తుతానికి. ప్రస్తుతానికేమో ఏ యాక్షను లేకుండా సైలెంట్గా ఉన్నారు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ మైండ్లోనే నడుస్తున్నాయి ఈ కథలన్నీ కూడా, కానీ వాళ్ళు బయటికి ఏమి చెప్పట్లేదు. వాళ్ళు రైట్ టైం కోసం wait చేస్తున్నారు అంతే. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, వాళ్ళకి ఈ వీల్ టర్న్ అవితే అప్పుడు యాక్షన్ తీసుకుందాము అనేసి wait చేస్తున్నారు. సో మీరేమో చాలా ఇందాక రీడింగ్లో ది స్ప్రెడ్లో ఎంపరర్ వచ్చాడు, ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది. సో వాళ్ళకి ఎక్కడో ఒకక్కడ తెలుసు మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదరు, మీరు కరెక్ట్ పార్ట్నర్స్, కానీ మీరు ఒక పక్క ఉన్నారు, వాళ్ళు ఒక పక్క ఉన్నారు. సో ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉంది, ఒక హార్ట్ బ్రేక్, ఒక థర్డ్ పార్టీ అనేది నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఇద్దరు వాళ్ళు మ్యారీడ్ అవ్వచ్చు, లేదంటే మీరు మ్యారీడ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు కమిటెడ్ మీరు కమిటెడ్ అవ్వచ్చు. త్రీ అనేది ఇక్కడ ఎక్కువ ప్రామినెంట్గా కనిపిస్తూ ఉంది.
ఓకే, వీళ్ళైతే ప్రస్తుతానికి మీతో మాట్లాడటం లేదు, కానీ స్పైయింగ్ అయితే విపరీతంగా ఉంది. మీతో మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీకోసం మీరు మెసేజ్ పెడతారేమో అని వెయిట్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు ఆన్లైన్ ఉంటారు, ఎప్పుడు ఆఫ్లైన్ ఉంటారు, ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నారు. మీరు ఏం స్టేటస్ పెడతారు, డీపీ పెడతారు. సో చాలా చాలా స్టాకింగ్ ఎనర్జీ అనమాట, అబ్సెసివ్ ఎనర్జీ నాకు అక్కడ కనిపిస్తూ ఉంది, చూస్తున్నారు అలాగా. సో వాళ్ళు ఏంటంటే ఏదో ప్లానింగ్ చేస్తున్నారండి మీ దగ్గరికి రావడానికి, ఏదో ప్లానింగ్ చేస్తున్నారు వాళ్ళు. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు, కానీ ఇన్ ఫ్యూచర్ అయితే మంచి ప్లాన్తో వస్తారనమాట. ఇంకా ఆ ప్లాన్కి తిరిగి ఉండకూడదు, మీరు నో అని చెప్పకూడదు. సో అలాంటి ప్లాన్. ప్లస్ ఇది లాంగ్ డిస్టెన్స్ కూడా కనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదంటే మీ ఇద్దరికి మధ్య ఈ డిస్టెన్స్ అనేది ఉంది, ఆ డిస్టెన్స్ని ఎలాగ పోగొట్టాలి అనేది వీళ్ళ ప్లానింగ్ అనమాట ఇప్పుడు. అయితే కానీ వాళ్ళు అనుకుంటున్నారు అసలు ఇది రైట్ టైం కాదు, మనకి టైం రావాలి, టైం వచ్చినప్పుడు నేను యాక్షన్ తీసుకుంటాను. కానీ వీళ్ళకైతే ఉంది రిస్క్ తీసుకొని ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్దాము, ఒక న్యూ బిగినింగ్ చేద్దాము. సో ఇదైతే వాళ్ళకి క్లియర్గా ఉంది. వాళ్ళకి వాళ్ళ ఎట్లాగా ఎలాగైనా సరే ఒక చూద్దాం, అసలు లైఫ్లో నాకు ఇది వచ్చిన ఒక గొప్ప అవకాశం, ఈ అవకాశాన్ని నేను వదులుకుంటే మళ్ళీ ఈ పర్సన్ నా జీవితంలోకి రారు, నన్ను వదిలేస్తా వదిలేస్తారనేది వాళ్ళకి భయం పట్టుకుంది. సో దానికని ఏంటంటే వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు, ఒక రిస్క్ తీసుకుంటారు, మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. సో ఇప్పుడు ఆలోచించుకోండి, మీరు వీళ్ళ కోసం వెయిట్ చేస్తారా, move on అయిపోతారా? ఎందుకంటే కొంతకాలంలో మీ కనెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే the chariot ఉంది, చారియట్ అంటే very very fast moving energy. Knight of swords కూడా వెరీ ఫాస్ట్ మూవింగ్ అనమాట. సో వాళ్ళు వస్తారు, కాకపోతే వాళ్ళకి టైం పడుతుంది. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది, త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఈ థర్డ్ పార్టీది ఎప్పుడైతే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుందో ఏం చేయాలి ఎలాగా అని చెప్పేసి, అప్పుడు వాళ్ళు ముందడుగు వేస్తారు, ముందుకు వస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్యలో. ఒక ఏజ్ అవ్వచ్చు, caste, culture, height height colour, language ఏదైనా కావచ్చు, మీ ఇద్దరి మధ్యలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో దానికి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా ఒప్పుకోరు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఇది దేవుడిచ్చిన ఒక గిఫ్ట్. ఓకే, మీరు వాళ్ళ జీవితంలోకి రావడం అనేది దేవుడిచ్చిన వరం. సో దానిని వాళ్ళు వదులుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మీతో చెప్పుంటారు కొంతమందికి, you are unique అని చెప్పింటారు. అంటే మీరు ఎవరిలాగా అందరిలాగా కాదు, మీరు డిఫరెంట్, మీరు చాలా యునీక్ అనేసి. యునీక్ని తెలుగులో ఏమంటారు నాకు తెలీదు, గుర్తు రావట్లేదు. సో వాళ్ళు ఈ మాట అని ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వదులుకోవాలని అయితే ఎట్టి పరిస్థితిలో ఇష్టం లేదు. సో వాళ్ళైతే తీసుకుంటారు. ప్రస్తుతానికైతే ఏ యాక్షను లేదు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. బట్ ఇన్ ఫ్యూచర్ సో వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే the fool energy చాలా ఇంపేషెంట్ అయిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఇద్దరి మధ్యలో ఈ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా చాలా ఇంపేషెంట్ అయిపోతున్నారు. అసలు వాళ్ళకి వాళ్ళ లైఫ్లో క్లారిటీ లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలియట్లేదు. అంటే వాళ్ళకి దేనిపైన ఇంట్రెస్ట్ ఉండట్లేదు. వాళ్ళ జాబ్, వాళ్ళ బిజినెస్ అయితే బిజినెస్, వాళ్ళ హెల్త్, దేనిపైన వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ అనేది లేకుండా పోయిందనమాట. అంటే నా జీవితంలో సగభాగాన్ని నేను కోల్పోయాను అనేటువంటి ఫీలింగ్ అయితే వాళ్ళ మనసులోకి వచ్చేసింది. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు నేను గనక ఇప్పుడు యాక్షన్ తీసుకోపోతే ఈ వ్యక్తి నా చేతిలోని జారిపోతారు, ఇంకా నేను లైఫ్లో మళ్ళీ వాళ్ళని పొందలేను అనే భయం అయితే ఈ వ్యక్తికి పట్టుకుంది. ఆ భయం వల్ల ఇప్పుడు వాళ్ళు ముందడుగు వేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఎప్పుడూ కూడా ఈ ఇది భయాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళకి భయము, ఏదో ఒక ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎవరో వాళ్ళు భయపెడుతున్నారు అన్నట్టుగా ఒక రకంగా భయం అనమాట. అంటే ఇంకా మీరు ఇంకొక ఈ వీళ్ళు క్షణం లేట్ చేస్తేనే కూడా మీరు వెళ్ళిపోతారు, వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారు అన్నట్టుగా ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే ఈ పర్సన్కి స్టార్ట్ అయింది. సో దానివల్ల తొందరలోనే, తొందర అని చెప్పలేను, టైం పడుతుంది, ఎందుకంటే థర్డ్ పార్టీ కూడా ఉంది కాబట్టి. సో వాళ్ళు నాకు తెలిసి మోస్ట్ ప్రాబబ్లీ మార్చ్ కానీ అక్టోబర్ కానీ, మార్చ్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మార్చ్ లేదంటే ఇన్ బిట్వీన్ అక్టోబర్ కానీ వాళ్ళు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. సో దాని తర్వాత మీకు క్లారిటీ వస్తుంది, అసలు ఈ వ్యక్తి ఏ ఎలాగా అంటే ఎంత ప్రేమిస్తున్నారు, ఎంత ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు మీకు ఓపెన్గా చెప్పినట్టుగా కనిపించట్లేదు నాకు కార్డ్స్లో. కానీ ఇన్ ఫ్యూచర్ వాళ్ళు ఓపెన్గా వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మీకు చెప్తారు. మీరిద్దరూ కలిపి ఒక రిస్క్ తీసుకుంటారు, ముందుకు వెళ్తారు, ఒక ఫ్రెష్ న్యూ స్టార్ట్ అనేది ఈ కనెక్షన్లో వస్తుంది. ఓకే, సో ఇంత జరిగింది కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, మీరు wait చేయాలా, move on అవ్వాలా? ఈ నిర్ణయం మీపైనే వదిలేస్తున్నాను. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.